కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు చాలా సుదినం, మన ప్రకృతి కూడా పరవశించే రోజు. ఈ త్రిమూర్తులు వంటి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కలిసి దుర్మార్గమైనటువంటి రాక్షస పాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ పాలన అంతరించి ఈ సుదినాన్న అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం మా అందరికీ కూడా, ఇక్కడ ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇది సుదినం. ప్రకృతి కూడా పరవశించే రోజైనటువంటి ఈ రోజు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వెల్లి విరియాలని మేమందరం మనసారా కోరుకుంటున్నాం. జల్లూరు janasena కార్యకర్తల ఆధ్వర్యంలో గతంలో పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ పత్రాలను ఇక్కడ ఉంచి ఆంజనేయ స్వామి పాదాల వద్ద ఉంచి పూజ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో నెగ్గాలని ప్రార్థనలు చేసి ఉన్నాము. ఆ విధంగానే పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో నెగ్గి ఈరోజు మంత్రి పదవి చేపట్టిన సందర్భంగా ఈరోజు janasena కార్యకర్తలందరూ కూడా ఇక్కడ 101 కొబ్బరికాయలు కొట్టి వారు ఆంజనేయ స్వామి పట్ల తమ విశ్వాసాన్ని ప్రకటించారు. అందువల్ల అందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వెల్లివిరాలని మరొకసారి జల్లూరు janasena తరఫున రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్పూర్వక అభినందనలు. అలాగే మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మన ప్రాంత ప్రియతమ నాయకులు కందుల దుర్గేష్ గారికి, ఇతర మంత్రులకి అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జై janasena!